హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి చాలా తర్వాత ఒక వీడియో చేసుకుంటున్నాం. చూసుకున్నట్లయితే మనకి RPF notification అనేది ఈ నెల 15 నుండి స్టార్ట్ అవడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ గురించి మనం ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్పుకుందాం. అసలు ఆ నోటిఫికేషన్ మనం ఎలా క్రాక్ చేయాలి, ఎలా చదవాలి అనేటువంటి ఫుల్ డీటెయిల్స్, ఆ నోటిఫికేషన్ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ యొక్క పాయింట్స్ అనేవి కూడా మనం ఒకసారి చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే మనకి RPF 02/2024 యొక్క నోటిఫికేషన్ అనేది మనకి ఈ నెల 15వ తారీఖు నుండి స్టార్ట్ అవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి ఇచ్చినటువంటి టోటల్ పోస్ట్ ఏంటంటే కానిస్టేబుల్లో 4208 పోస్టులు అనేవి రిలీజ్ కావడం జరిగింది. 4208 పోస్టులు అనేవి ఇవి మేల్స్కి 25% అనేది అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫీమేల్స్కి 15%, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి 10% అవకాశం అనేది కల్పించడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇలా విభజించడం వల్ల మనకి సపరేట్ సపరేట్ కట్ ఆఫ్లు అనేవి ఉండడం జరుగుతుంది. ఫీమేల్స్కి ఒక విధంగా కట్ ఆఫ్లు ఉంటాయి, అదేవిధంగా మేల్స్కి ఒక విధంగా కట్ ఆఫ్లు ఉంటాయి, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి ఒక విధంగా కట్ ఆఫ్లు ఉంటాయి. కాకపోతే NTPC, group D అన్నీ కూడా మనకి కంబైన్డ్గా ఉంటాయి. ఫీమేల్స్కి సపరేట్గా ఉండవు, మెన్స్కి సపరేట్గా ఉండవు, గుర్తుపెట్టుకోండి. అవి అన్నీ కూడా ఒక కలిపి ఉంటాయి. ఒక RPF నోటిఫికేషన్లోనే ఫీమేల్స్కి అదేవిధంగా మేల్స్కి సపరేట్గా ఫోర్స్ అనేవి డివైడ్ చేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకి మేల్స్లో మనకి 75% అంటే మనకి 3577 పోస్టులు అనేవి వారికి అవకాశం కల్పించడం జరిగింది. వీటిలో మనకి యూఆర్ వచ్చేసరికి 1450, అదేవిధంగా ఎస్సీ వచ్చేసరికి మనకి 536, అదేవిధంగా ఎస్టీ వచ్చేసరికి 268, అదేవిధంగా ఓబీసీ వచ్చేసరికి 966, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 357 పోస్టులు అనేవి వారికి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఫీమేల్స్లో 50%, 15% వారికి అవకాశం కల్పించడం జరిగింది. దాంట్లో వారికి మొత్తం 631 పోస్టులు, వీటిలో అన్రిజర్వ్కి వచ్చేసరికి 256 పోస్టులు, అదేవిధంగా ఎస్సీ వచ్చేసరికి 95 పోస్టులు, ఎస్టీ వచ్చేసరికి 47 పోస్టులు, అదేవిధంగా ఓబీసీ వచ్చేసరికి 170 పోస్టులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వచ్చేవరకు 63 పోస్టులు వారికి అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి మొత్తంగా 10% అంటే 420 పోస్టులు వారికి అవకాశం కల్పించడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క అప్లికేషన్ డేట్ అనేది ఈ నెల 15 అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి వచ్చే నెల మే నెల 14 అర్ధరాత్రి, అదేవిధంగా రాత్రి 12 గంటల వరకు మనకి అవకాశం అనేది కల్పించడం జరిగింది. అదేవిధంగా ఏజ్ విషయానికి వచ్చినట్లయితే యాక్చువల్లీ ఏజ్ అనేది కానిస్టేబుల్కి 18 to 25 years మాత్రమే ఉంటుంది. 18 to 25 years మాత్రమే ఉంటుంది. కాకపోతే మనకి కోవిడ్ పాండమిక్ వల్ల మనకి 3 ఇయర్స్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది 18 to 28 years అనేది అవకాశం కల్పించడం జరిగింది. వీటిలో ఎస్సీ ఎస్టీలకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎక్కువగా ఒక 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే వారికి 33 ఏజ్ వరకు వారికి అవకాశం అనేది కల్పించబడుతుంది. ఓబీసీలకి నాన్ క్రిమిలేయర్లకి 3 ఇయర్స్ అనేది ఎక్స్టెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కానిస్టేబుల్ అనేది మనకి లెవెల్ 3కి సంబంధించినటువంటి పోస్టు. దీని యొక్క ఇనీషియల్ పే అనేది మనకి 21,700 వారి దగ్గర స్టార్ట్ అవడం జరుగుతుంది. 21,700 దగ్గర స్టార్ట్ అవడం జరుగుతుంది. అంటే ALP కానీ టెక్నీషియన్ కానీ ఇవన్నీ కూడా లెవెల్ 2కి సంబంధించినవి. గ్రూప్ డి అనేది లెవెల్ 1కి సంబంధించినవి. ఈ యొక్క RPF constable అనేది లెవెల్ 3కి సంబంధించింది. ఒక అవకాశం ఏంటంటే చూసుకున్నట్లయితే లెవెల్ 3 అనేది మనకి మ్యాక్సిమం ఇంటర్ క్వాలిఫికేషన్తో ఇచ్చేటువంటి జాబు. కాకపోతే ఇది మనకి RPF constable అనేది 10th క్వాలిఫికేషన్తోనే లెవెల్ 3 అనేది ఇవ్వడం చాలా మంచి పోస్ట్గా మనం భావించాలా. మెడికల్ స్టాండర్డ్ వచ్చేసరికి B1 medical standard. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th are SSCని కలిగి ఉండాలా, ఇవి కలిగి ఉండాలా. మెడికల్ స్టాండర్డ్ విషయానికి వచ్చినట్లయితే B1 medical standard అనేది కలిగి ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, B1 medical standard కలిగి ఉండాలా. ఈ B1 medical standard కలిగి ఎవరికైతే ఫైల్స్ కానీ, సమ్ హైడ్రోసిల్స్ కానీ, అదేవిధంగా కలర్ బ్లైండ్నెస్ కానీ, అదేవిధంగా ఫ్లాట్ ఫుట్, ముఖ్యంగా ఫ్లాట్ ఫుట్ కలిగిన వారు RPFకి ఎలిజిబుల్ కాదు. ఫ్లాట్ ఫుట్ కలిగిన, కలర్ బ్లైండ్నెస్ కలిగిన, అదేవిధంగా సమ్ మీకు ఏమైనా యాక్సిడెంటల్గా ఏళ్ళు కట్ అయినా కానీ, సమ్ ఏళ్ళు క్రాక్లు వచ్చినా కానీ, సమ్ వీళ్ళందరూ కూడా C1 medical కిందకి రావడం జరుగుతుంది. కలర్ బ్లైండ్నెస్, ఫ్లాట్ ఫుట్, ఏమైనా మిస్టేక్తో ఏళ్ళు కట్ అయినా సమ్ ఇట్లాంటి కలిగినటువంటి వారు C1 మెడికల్కి రావడం జరుగుతుంది. B1 మెడికల్కి not eligible. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్లాట్ ఫుట్, కలర్ బ్లైండ్నెస్, మెల్ల కన్ను అంటే కొంచెం మెల్ల కన్ను కలిగిన వాళ్ళు ఉంటారు, మెల్ల కన్ను కానీ సమ్, అదేవిధంగా హైడ్రోసిల్స్ కానీ సమ్, అదేవిధంగా కొన్ని రకాల కలిగినటువంటి వారు యాక్సిడెంట్లుగా ఏమన్నా బోన్స్ క్రాక్లు వచ్చిన వారు, యాక్సిడెంట్లుగా సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఈ యొక్క B1 మెడికల్కి ఎలిజిబుల్ కాదు. వీరు RPFకి ఎలిజిబుల్ కాదు. ముఖ్యంగా వాళ్ళు చూసేది ఫ్లాట్ ఫుట్, కలర్ బ్లైండ్నెస్ ఇవి కలిగినటువంటి వారు B1 మెడికల్కి ఎలిజిబుల్ కాదు. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th. అదేవిధంగా మనకి 10th మీద లెవెల్ 3 రావడం మంచిది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి చూసుకున్నట్లయితే మనకి SC ఎస్టీలు, ఫీమేల్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్, అదేవిధంగా మైనారిటీస్ అనగా ముస్లిమ్స్, మైనారిటీస్ వీరందరూ కూడా 250 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆల్ క్యాండిడేట్స్ అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి వారు 500 రూపీస్ని వారు పే చేయాల్సి ఉంటుంది. ఈ పే చేసినటువంటి మనీ అనేది మళ్ళీ మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత, ఓన్లీ ఎగ్జామ్ రాసిన తర్వాత మీ యొక్క మనీ అనేది మీ యొక్క అకౌంట్లో క్రెడిట్ కావడం జరుగుతుంది, మళ్ళీ రిఫండ్ చేయడం జరుగుతుంది. కేవలం ఎగ్జామ్ రాసిన వారు వారికి ఇప్పుడు అప్లై చేసి ఎగ్జామ్ రాయకుండా ఉంటే మనీ అనేది రిఫండ్ అవ్వదు. ఎగ్జామ్ రాస్తేనే, ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేస్తేనే మీకు రిఫండ్ అనేది రావడం జరుగుతుంది. SC ఎస్టీలకి 240 రూపీస్ ఎంతో 10 రూపీస్ ఛార్జ్ కట్ చేసుకుని 240 రూపీస్ అంత మీకు రిఫండ్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి కూడా 500 రూపీస్లో 400 రూపీస్ సమ్ ఎంతో రిఫండ్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సెలక్షన్ ప్రాసెస్. చాలామంది రైల్వేకి ఈ యొక్క ఆర్పిఎఫ్కి రెండు ఎగ్జామ్స్ ఉంటాయి అనేటువంటి అపోహలు ఉండడం జరిగింది. ఈ యొక్క ఆర్పిఎఫ్ నోటిఫికేషన్స్కి కేవలం ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది, సిబిటి. తర్వాత సిబిటి అయిపోయిన తర్వాత ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్లో సెకండ్ స్టెప్ అనేది పీఈటీ పిఎంటీ అనేది టెస్ట్ అనేది ఉంటుంది. థర్డ్ వచ్చేసరికి మనకి డివిఎన్ మెడికల్ అనేది ఉంటుంది. చూసుకున్నట్లయితే ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్లో ఈ యొక్క మూడు స్టెప్స్ని మనం ఒక విధంగా ఫుల్ క్లారిటీతో చెప్పుకున్నట్లయితే, సిబిటి విషయానికి వచ్చినట్లయితే మనకి టోటల్గా ఈ యొక్క సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఇదంతా కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆన్లైన్లో ఈ యొక్క సిబిటి అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి టోటల్ క్వశ్చన్స్ అనేది ఈ యొక్క సిబిటి ఎగ్జామ్లో 120 క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ యొక్క 120 క్వశ్చన్స్ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కు దక్కిన చొప్పున టోటల్ మార్క్స్ అనేవి 120 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మనకి టైం లిమిట్ వచ్చేసరికి 90 మినిట్స్, అంటే గంటన్నర టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకి ఈచ్ క్వశ్చన్కి 1 మార్కు, అదేవిధంగా ఈచ్ రాంగ్ మార్క్ పెట్టినట్లయితే 1/3 నెగిటివ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు, మనం ఈ యొక్క నెగిటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలా. మీరు ఒక్క మార్కు నెగిటివ్గా పెట్టినా సరే మీరు నెగిటివ్ పెట్టిన మార్కుతో పాటు మీరు కరెక్ట్ పెట్టినటువంటి మార్కులో 0.33 అనే మార్క్ అనేది డిడక్ట్ కావడం జరుగుతుంది. అంటే ఒక మార్కు రాంగ్ చేయడం వల్ల మీకు టోటల్గా 1.33 మార్క్స్ అనేది పోవడం జరుగుతుంది. కాబట్టి నెగిటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలా కేర్ఫుల్గా మీకు తెలిస్తేనే ఆ యొక్క ఎగ్జామ్లో మీకు తెలిసినటువంటి బిట్టు 100% మీకు తెలిస్తేనే ఆ యొక్క బిట్టుని అటెంప్ట్ చేయాలి. ఈ రోజుల్లో మీకు 0.0 0.000001 కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మార్క్స్. చూసుకున్నట్లయితే రైల్వేలో 0 తర్వాత 5 డిజిట్స్, 0 తర్వాత 5 డిజిట్ వరకు కూడా కట్ ఆఫ్ తీయడం జరుగుతుంది. ఇది ఒక రైల్వేలోనే ఉంటుంది. 0 తర్వాత 5 డిజిట్స్, మీరు లాస్ట్ డిజిట్లో ఒక్క చిన్న మార్కు మిస్ అయినా సరే, ఒక చిన్న డిజిట్ మారినా సరే మీ యొక్క తలరాతలు మారిపోతాయి. కాబట్టి నెగిటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలా కేర్ఫుల్గా రాయాలా. చూసుకున్నట్లయితే మీరందరూ కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు చెప్తాను. చూసుకున్నట్లయితే మనకి అర్థమెటిక్ నుండి 35 క్వశ్చన్స్ 35 మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రీజనింగ్లో కూడా మనకి 35 questions 35 marks, general studies వచ్చేసరికి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే సిబిటీలో మనం ఫస్ట్ క్రాక్ చేయాల్సింది సిబిటీ. కాబట్టి ఈ యొక్క సిబిటీని మనం ఎలా ఫాలో అవ్వాలంటే చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి సిలబస్ని ఒక సిలబస్ కాపీని తీసుకోవాలా. ఆర్పిఎఫ్ నోటిఫికేషన్లో మీ యొక్క నోటిఫికేషన్ అనేది మీరు ఎటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినా సరే, అంటే ఆర్ఆర్బి బోర్డు పాట్నానో సమ్ సన్నాయో మీరు చేసినటువంటి బోర్డులోకి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి సిలబస్ ముందు ఎవరైనా సరే మనం కాంపిటేటివ్లో ఉన్నప్పుడు మనం ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ యొక్క సిలబస్ కాపీ అనేది మన దగ్గర ఉండాలా. ఎవరైనా సరే మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు సిలబస్ కాపీ అనేది దగ్గర ఉండాలా. సిలబస్ కాపీని మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి ఆ యొక్క సిలబస్ కాపీని చూడాలా. ఆ సిలబస్ కాపీ నుండి బయటికి వెళ్ళకుండా ఆ సిలబస్ కాపీలో ఉన్నటువంటి పాయింట్ టు పాయింట్ మనం ప్రిపేర్ అవ్వాలా. చూసుకున్నట్లయితే సిలబస్ కాపీని దగ్గరగా పెట్టుకోండి. సిలబస్ కాపీని డౌన్లోడ్ చేసుకుని ఒక కాపీ దగ్గరగా పెట్టుకుని ఆ యొక్క సిలబస్ని చదువుకుని రోజు కూడా 2 రోజులకు ఒకసారి ఆ సిలబస్ చూసి ఆ సిలబస్లో నువ్వు ఎలా ఫాలో అవుతున్నావో చూసుకోవాలా. చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆర్పిఎఫ్లో ఈ యొక్క సిలబస్లో మీరు ముఖ్యంగా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్గా ముందు అర్థమెటిక్ అనేది బాగా నేర్చుకోవాలా, తర్వాత రీజనింగ్, ఈ రెండు బాగా నేర్చుకున్న తర్వాత ఈ యొక్క జనరల్ స్టడీస్కి వచ్చేవారికి మీరు అన్నీ చదవకూడదు. ఫస్ట్ చదవాల్సింది ఏంటంటే history, polity, geography. History, polity or geography ఈ యొక్క మూడు సబ్జెక్టులు అయిపోయిన తర్వాత ఓన్లీ ఆర్పిఎఫ్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రమే ఈ యొక్క హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అయిన తర్వాత జనరల్ స్టడీస్లో ఫోర్త్ వచ్చేసరికి మీరు చూడాల్సింది చూసుకున్నట్లయితే static GK. Static GK means కళలు, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, డ్యాన్సెస్, స్పోర్ట్స్, ఇవన్నీ కూడా స్టాటిక్ జీకే. అంటే ఈఎన్ఓ గురించి కానీ, మన దేశంలో ఉన్నటువంటి కొన్ని రకాల ఆర్గనైజేషన్స్ కానీ, అదేవిధంగా వెట్ ల్యాండ్స్ కానీ, సమ్ ఈ యొక్క ఎవరైనా బ్రాండ్ అంబాసిడర్స్ కానీ, సమ్ కంపెనీ సిఈఓస్, ఇవన్నీ కూడా స్టాటిక్ జీకే కిందకి రావడం జరుగుతుంది. ఈ ఫోర్త్ పాయింట్ స్టాటిక్ జీకే అయిన తర్వాత ఫిఫ్త్ పాయింట్ కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క 5 పాయింట్స్ మీరు చదివిన తర్వాత history, polity, geography, general study, general GK, standard GK, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, ఈ 5 చదివిన తర్వాత మీకు టైం ఉంటే, అదేవిధంగా మీకు టైం ఉంటే physics, chemistry, biology, science and technology మీద ఫోకస్ చేయండి. ముందుగా ఈ యొక్క 5 అవ చేయండి. ఫస్ట్ ఈ 2 అవ చేసిన తర్వాత ఈ యొక్క 5ని ఫాలో అవ్వండి. మీకు టైం ఉంటే జనరల్ స్టడీ, జనరల్ సైన్స్ మీద ఫోకస్ చేయండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఎందుకంటే మనకి ఎక్కువగా మార్క్స్ ఈ యొక్క జనరల్ స్టడీస్లో మనకి ఎక్కువగా polity, history, geography, static GK, current affairs నుండే మనకి మ్యాక్సిమం 35 40 క్వశ్చన్స్ అనేవి, 35 to 40 questions అనేవి ఇక్కడ నుండి రావడం జరుగుతుంది. మ్యాక్సిమం 42 కూడా రావచ్చు. మిగిలిన మ్యాక్సిమం 40 యొక్క క్వశ్చన్స్ నుండి రావడం జరుగుతుంది. మ్యాక్సిమం 40, మిగిలినటువంటి 10 క్వశ్చన్స్ అనేవి 10 to maximum 8 questions వరకే ఈ యొక్క physics, chemistry, biology and static GK ఈ యొక్క 4 సబ్జెక్టులు కేవలం మీకు 8 మార్క్స్ మాత్రమే రావడం జరుగుతుంది. అంటే 50లో మ్యాక్సిమం 42 మార్క్స్ అనేవి వీటి నుండే రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఎక్కువగా ఫోకస్ చేయండి. 8 మార్కుల కోసం మీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇప్పటి నుండే చదవద్దు. ఒకవేళ టెక్నీషియన్కి, గ్రూప్ డికి చదివేటువంటి వారు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది general science, physics, chemistry, biology. వీటి నుండి కేవలం మీకు వచ్చేటువంటి మార్క్స్ మ్యాక్సిమం 8 మార్క్స్, వాటిలో వచ్చే మార్క్స్ ఎక్కువ. వాటికి దీనికి డిఫరెన్స్ సిలబస్ అనేది ఉండటం జరుగుతుంది. ఇది ఆర్పిఎఫ్ మాత్రమే చెప్తున్నాను. ఆర్పిఎఫ్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఇది ఫాలో అవ్వండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు పీఈటీ, పిఎంటీ విషయానికి వచ్చినట్లయితే చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ మేల్స్ విషయానికి వచ్చినట్లయితే వీరు 1600 మీటర్ల రన్నింగ్ అనేది కాంపిటీషన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క 1600 ఈ యొక్క రన్నింగ్ అనేది 1600 మీటర్ల రన్నింగ్ అనేది మేల్స్ క్యాండిడేట్ వచ్చేసరికి 5 minutes 45 సెకండ్స్లో కంప్లీట్ చేయాలా.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేల్స్ క్యాండిడేట్లకి లాంగ్ జంప్ అంటే చూసుకున్నట్లయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కేవలం 3 ఈవెంట్స్ మాత్రమే ఉంటాయి. అవి running, long jump, high jump. Long jump విషయానికి వచ్చినట్లయితే 14 ఫీట్స్, 14 ఫీట్స్, 14 అడుగులు ఉంటుంది. హై జంప్ వచ్చినట్లయితే 4 ఫీట్స్, 4 అడుగుల వరకు ఉండటం జరుగుతుంది. మ్యాక్సిమం ఇంత హైట్ ఉంటుంది. అదేవిధంగా కానిస్టేబుల్లో లేడీస్ విషయానికి వచ్చినట్లయితే, అంటే ఫీమేల్స్ విషయానికి వచ్చినట్లయితే రన్నింగ్ వచ్చేసే వరకు వారికి 800 మీటర్స్ ఉంటుంది. వారు 3 మినిట్స్ 40 సెకండ్స్లో వారు దాన్ని కంప్లీట్ చేయాలా. అదేవిధంగా లాంగ్ జంప్ వచ్చేసరికి 9 ఫీట్స్ 9 అడుగులు, హై జంప్ వచ్చేసరికి 3 ఫీట్స్ 3 అడుగులు వరకు ఉంటుంది. చూసుకున్నట్లయితే ఎప్పుడైతే RPF prepare అవుతారో ఫస్ట్ వారి జీవితంలో CBT అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసరికి PET చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ వచ్చేసరికి అంటే PET, PMT చాలా ఇంపార్టెంట్. చూసుకున్నట్లయితే PMT విషయానికి వచ్చినట్లయితే అన్రిజర్వ్స్ కానీ, EWS కానీ, OBC males మరి ఫీమేల్స్ వీరి యొక్క హైటు మరియు ఇవన్నీ చూసుకున్నట్లయితే అన్రిజర్వ్స్, EWS, OBC చూసుకున్నట్లయితే మేల్స్ విషయానికి వచ్చినట్లయితే కేవలం మేల్స్ హైట్ అనేది 165 సెంటీమీటర్ ఉండాలా. ఫీమేల్స్ వచ్చేసరికి 157 సెంటీమీటర్స్ ఉండాలా. అదేవిధంగా చెస్ట్ అనేది ఫీమేల్స్కి ఉండదు, కేవలం మెన్స్కి మాత్రమే ఉంటుంది. మేల్స్కి మాత్రమే ఉంటుంది చెస్ట్. చూసుకున్నట్లయితే అన్రిజర్వ్, EWS, OBC వాళ్ళకి చెస్ట్ అనేది అన్ఎక్స్పాండ్ 8 సెంటీమీటర్స్, అదేవిధంగా ఎక్స్పాండ్ అనేది 85 సెంటీమీటర్స్ ఉండాలా. చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఎక్స్పాండ్ అన్ఎక్స్పాండ్లో 5 సెంటీమీటర్స్ అనేది పెరగాలి. అదేవిధంగా SC ఎస్టీలకి హైట్ విషయానికి వచ్చినట్లయితే 160 సెంటీమీటర్స్, ఫీమేల్స్ విషయానికి వచ్చినట్లయితే 152 సెంటీమీటర్స్ అనేది కలిగి ఉండాలి. చెస్ట్ వచ్చేసరికి మేల్స్కి 76.2 సెంటీమీటర్స్, అదేవిధంగా ఎక్స్పాండ్ చేస్తే వారికి 81.2 అనేది వారికి ఎక్స్పాండ్ అనేది రావాలా. 812 81.2 అనేది వారికి పెరగాల. అదేవిధంగా థర్డ్ పాయింట్ వచ్చేసి DV and medical. ఎవరైతే చూసుకున్నట్లయితే RPF prepare అవుతున్నారో వీరందరూ కూడా మీ దగ్గర సర్టిఫికేట్స్ అనేవి దగ్గర పెట్టుకోండి. చూసుకున్నట్లయితే మీ దగ్గర సర్టిఫికేట్స్ అనేవి దగ్గర పెట్టుకోవాలి. మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత DV and medical టైంలో ఒక్క సర్టిఫికేట్ లేకపోయినా మిమ్మల్ని ఎలో చేయరు. సర్టిఫికేట్స్ అనేవి చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఆ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఈ యొక్క సర్టిఫికేట్స్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కాకుండా చూసుకున్నట్లయితే మనం కొన్ని రకాల మెయిన్ పాయింట్స్ చెప్పుకుందాం. చూసుకున్నట్లయితే RPF prepare అయ్యేటువంటి వారు చూసుకున్నట్లయితే ఫోటో అనేది ఫోటో బ్యాక్గ్రౌండ్లో వైట్ అనేది ఉండాలా, ఎలాంటి కలర్ అనేది ఉండకూడదు. ఫోటోలో ఉన్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. అదే కాక ఫోటో దిగేటప్పుడు ఆ యొక్క క్యాప్స్ కానీ, జెంట్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎవరైనా సరే క్యాప్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ సమ్ ఐటమ్స్ పెట్టుకుని ఫోటో దిగినట్లయితే అటువంటి ఫోటోలు కూడా రిజెక్ట్ అవుతాయి. కాబట్టి క్యాప్ లేకుండా, ఇయర్ ఫోన్స్ లేకుండా, ఎలాంటివి లేకుండా వైట్ బ్యాక్గ్రౌండ్ ఫోటో దిగాల. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క ఫోటో దిగిన తర్వాత మీరు ఎవరైతే ఏ ఫోటో అయితే అప్లోడ్ చేస్తారో అప్లికేషన్లో ఏ ఫోటో అయితే అప్లోడ్ చేస్తారో ఆ యొక్క ఫోటో యొక్క 12 కాపీస్ని మీ దగ్గర పెట్టుకొని, 12 లేకపోతే ఒక 20 కాపీస్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ నుండి మీరు జాబ్లో జాయిన్ అయ్యే వరకు ఆ యొక్క ఫోటో అనేది చాలా ఇంపార్టెంట్, మీరు అప్లోడ్ చేసినటువంటి ఫోటో. కాబట్టి ఆ యొక్క ఫోటోని కొన్ని కాపీస్ తీసుకోండి, లేదా ఆ యొక్క ఫోటోని మీ మెయిల్కి పెట్టించుకోండి తీసుకున్న తర్వాత. అదేవిధంగా చూసుకున్నట్లయితే మెయిల్ ఐడి అనేది కరెక్ట్గా ఇవ్వండి, ఎందుకంటే మెయిల్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు దాకా మీకు ఎవ్రీ అప్డేట్ కూడా మెయిల్ ఐడికి ఫోన్ నెంబర్కి రావడం జరుగుతుంది. కాబట్టి మెయిల్ ఐడి ఫోన్ అనేది బాగా వర్క్ అయ్యేటువంటి మెయిల్ ఐడిని ఇవ్వండి, ఎందుకంటే మీకు కాల్ లెటర్లు పంపించాలని. అదేవిధంగా మెయిల్ ఐడిని కరెక్ట్గా ఇవ్వాలా, బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వాలా. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎగ్జాములో మీకు లాంగ్వేజ్ పెట్టేటప్పుడు, ఎగ్జామ్ లాంగ్వేజ్ పెట్టేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఇంగ్లీష్ మాత్రమే ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఎలాంటి బాధ లేదు. ఇంగ్లీష్ are Telugu రెండు బోత్ లాంగ్వేజెస్లో ఎగ్జామ్ రాసేటువంటి వారు అక్కడ ఉన్నటువంటి లాంగ్వేజ్ ప్రిఫరెన్స్లో మీరు తెలుగు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్ పెట్టిన వారికి ఇంగ్లీష్ మాత్రమే కనిపిస్తుంది, అక్కడ లాంగ్వేజ్లో తెలుగు పెట్టిన వారికి తెలుగు ఇంగ్లీషు ఆ యొక్క ఎగ్జామ్ అనేది ఎన్ని లాంగ్వేజ్లో కండక్ట్ చేయబడుతుందో అన్ని లాంగ్వేజెస్ కూడా మనకి డిస్ప్లే అనేది కావడం జరుగుతుంది. ఇంగ్లీష్ పెట్టిన వారికి ఇంగ్లీష్ మాత్రమే కనిపిస్తుంది, తెలుగు పెట్టిన వారికి అన్ని లాంగ్వేజెస్లో ఆ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది కనిపిస్తుంది. కాబట్టి లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఇంగ్లీష్ మాత్రమే ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఎటువంటి బాధ లేదు. తెలుగు ఇంగ్లీష్ రెండు ప్రిపేర్ అయ్యేటువంటి వారు తెలుగు పెట్టుకోండి. మీరు చూస్తే తెలుగు పెట్టుకోవచ్చు. ఒకవేళ బిట్ అర్థం కాకపోయినట్లయితే మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ క్లిక్ చేసిన ఇంగ్లీష్లో వస్తుంది. కాకపోతే ఇంగ్లీష్ పెట్టినటువంటి వారికి తెలుగులో చూడాలంటే అవకాశం అనేది కల్పించబడదు. కాబట్టి దీంట్లో పెట్టుకోవడానికి ఒక విధంగా చూసుకోండి ఆ యొక్క ఆప్షన్ పెట్టుకునే విధంలో. అదేవిధంగా మెడికల్ స్టాండర్డ్ గురించి చెప్పాను, ఫ్లాట్ ఫుట్ కానీ, కలర్ బ్లైండ్నెస్ కానీ, హైడ్రోసిల్స్ కానీ, మెల్లకన్ను కానీ, అదేవిధంగా ఏళ్ళు కట్ అవడం కానీ, సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు B1 మెడికల్కి ఎలిజిబుల్ కాదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే చాలామంది అప్లోడ్ చేయడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సెంట్రల్ ఫార్మేట్ కావాలా, సెంట్రల్ ఫార్మేట్ కావాలా అని అడగడం జరుగుతుంది. సెంట్రల్ ఫార్మేట్ అనేది అక్కర్లేదు. సెంట్రల్ ఫార్మేట్ అనేది మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఆఫ్టర్ డీవీ టైంలో మీకు సెంట్రల్ ఫార్మేట్ అనేది కావాలా. ప్రజెంట్ అప్లై చేయడానికి మీ యొక్క స్టేట్ క్యాస్ట్ అయినా మీ సేవ క్యాస్ట్ అయినా సరిపోతుంది. సెంట్రల్ ఫార్మేట్ అనేది మీకు డీవీ టైంలో సెంట్రల్ ఫార్మేట్ అనేది అడగడం జరుగుతుంది, మనం అప్పుడు చెప్పుకుందాం. ఇంకోటి ఏంటంటే ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది దగ్గర పెట్టుకోండి. ఆ యొక్క సర్టిఫికేట్స్లో 10th క్లాస్లో యాజ్ పర్ 10th క్లాస్లో ఉన్నటువంటి పేరు ఆధారంగా పేరులాగా మీ యొక్క పేరు కానీ మీ ఫాదర్ పేరు కానీ 10th క్లాస్లో ఉన్నట్టు మిగిలినటువంటి అన్నింటిలో ఆధార్ కార్డులో కానీ మీ యొక్క పాన్ కార్డులో కానీ మిగతా ఉన్నటువంటి అన్నింటిలో కూడా సేమ్గా ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ లేకపోయినట్లయితే మీ యొక్క ఆ యొక్క డీటెయిల్స్ అనేవి కరప్షన్ చేసుకోండి. ఒకవేళ కరెక్షన్స్ చేసుకోకపోయినా మీరు ఆ టైంలో ఒక అఫిడవిట్ అనేది తీసుకెళ్ళినా కానీ కొన్ని సరిపోతుంది. అంటే డిగ్రీ సర్టిఫికేట్స్లో కానీ కొన్ని మిస్టేక్స్ ఉన్నట్లయితే మీరు దానికి అఫిడవిట్ తీసుకెళ్ళొచ్చు. ముందు ఆధార్ కార్డులో కానీ మీ యొక్క పాన్ కార్డులో కానీ ఎలాంటి కరప్షన్స్ ఉన్నా కానీ ముందుగా కరప్షన్ చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ముందుగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మీరు ఎగ్జామ్ సిబిటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సిబిటి మీద చూసుకున్నట్లయితే ఆర్పిఎఫ్ను మనం విన్నింగ్ కావాలంటే మీకు చెప్పేటువంటి కొన్ని కొన్ని టిప్స్, ఆ యొక్క టిప్స్ని పాటించండి. చూసుకున్నట్లయితే నాకు పోస్ట్ వస్తుందా రాదా, నేను ఈ యొక్క ఎగ్జామ్ని క్రాక్ చేయగలనా క్రాక్ చేయలేనా? నువ్వు క్రాక్ చేయగలవు, ఓకేనా? నువ్వు క్రాక్ చేయగలవు కాబట్టే నువ్వు కాంపిటేటివ్లో ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఆలోచనతో మీరు చదవడం జరుగుతుంది. కాబట్టి నువ్వు కొట్టగలనన్న నమ్మకం ఉంది కాబట్టి నువ్వు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయగలుగుతున్నావు ఈ యొక్క నోటిఫికేషన్కి. కొట్టలేనటువంటి వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఆలోచించరు. కాబట్టి నువ్వు కొడతావు కాబట్టి ఈ యొక్క ఆర్పీ నోటిఫికేషన్ గురించి ఈ యొక్క వీడియో చూస్తున్నావు కాబట్టి నువ్వు కొడతావు కాబట్టి నీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయి. పోస్టులు ఎన్ని ఉన్నాయో నీకు అనవసరం. చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఇండియా వైజ్గా కండక్ట్ చేయబడుతుంది. ఎందుకు కండక్ట్ చేయబడుతుందంటే చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని పోస్టులు డివైడ్ చేయడం వల్ల ఒక బోర్డుకి తక్కువ వస్తాయి, ఒక బోర్డుకి ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా కటాఫ్లు అనేవి కూడా ఒక బోర్డుకి ఎక్కువ ఉంటుంది, ఒక బోర్డు తక్కువ ఉంటుంది. ఈ యొక్క పరిణామాలన్నింటిని కూడా ఇండియన్ రైల్వే గ్రహించి ఈ వచ్చేటువంటి ఎగ్జామ్స్ ఏ ఎగ్జామ్స్ కూడా ఇంకా ఇండియా లెవెల్లోనే కండక్ట్ చేయాలి అనే ఆలోచనతో ఈ యొక్క ఇండియన్ రైల్వే ఉంది. ప్రజెంట్ అయితే ఈ యొక్క ఎగ్జామ్ని ఇండియా లెవెల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కట్ ఆఫ్ అనేది ఓన్ అంటే ఇండియా వైజ్ ఉండడం జరుగుతుంది. మనకి చూసుకున్నట్లయితే ఆర్పిఎఫ్ నోటిఫికేషన్లో ఎగ్జామ్ అనేది ఇవ్వలేదు, ఉన్నటువంటి పోస్టులు తక్కువ కాబట్టి ఎగ్జామ్ అనేది వన్ డేలో జరగవచ్చు లేదా 2 డేలో జరగవచ్చు, అందరికీ ఒకే రోజు జరగవచ్చు, అందరికీ కట్ ఆఫ్ అనేది ఒకే విధంగా ఉంటుంది. నాకు తెలిసి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఒకే రోజు కండక్ట్ చేయబడుతుంది. అందరికి కూడా గ్రూప్ డి లాగా ఇదివరకు లాగా నెలలు నెలలు అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఒక రోజు 2 రోజులు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది. అందరూ కూడా కట్ ఆఫ్ అనేది ఒకే విధంగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మనం నష్టపోము, చదివిన వారికి బెనిఫిట్ అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఫోకస్ చేసి సిలబస్ని అర్థం చేసుకుని గట్టిగా ప్రిపేర్ అవ్వండి. మీరు ముందుగా అర్థమెటిక్ రీజనింగ్ చేసిన తర్వాత history, polity, geography, strategy, current affairs అయిన తర్వాతే ఆర్పిఎఫ్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు జనరల్ స్టడీస్కి వెళ్ళండి, జనరల్ సైన్స్కి వెళ్ళండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి వెళ్ళండి. మీరు చదివిన తర్వాత టెక్స్ట్ బుక్ అనే యాప్ని పర్చేస్ చేయండి. టెక్స్ట్ బుక్ యాప్ పర్చేస్ చేసిన తర్వాత మీరు చదివిన తర్వాత 2 డేస్కో లేదా 3 డేస్కో ఒకసారి టెస్ట్ రాయండి. ఆ యొక్క టెస్ట్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మీరు మ్యాథ్స్లో వీక్గా ఉంటే మ్యాథ్స్ మీద ఫోకస్ చేయండి. ఆ యొక్క టెస్ట్లో రీజనింగ్లో మీకు వీక్గా ఉన్నట్టయితే రీజనింగ్, జనరల్ సైన్స్ స్టడీస్లో వీక్గా ఉంటే మీరు జనరల్ స్టడీస్ మీద, మీరు ఎక్కడైతే వీక్గా ఉన్నారో ఆ యొక్క ఎగ్జామ్లో ఆ యొక్క దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఆ టెక్స్ట్ బుక్ తీసుకోవడం వల్ల చూసుకున్నట్లయితే మీకు చాలా యూజ్ ఉంటుంది. ఎప్పుడు కూడా మనకి ఎగ్జామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేసేది TCS, Tata consultancy service. మనకి exam conducting agency Tata consultancy service మనకు చేస్తుంది. కాబట్టి టాటా కన్సల్టెన్సీ సర్వీసు మనకి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ రైల్వే ఎగ్జామ్స్ కానీ టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుంది. టీసీఎస్ అనేది టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతుంది. టెక్స్ట్ బుక్ అనేది టీసీఎస్ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్ ప్యాటర్న్ని ఫాలో అవుతుంది. కాబట్టి ఒకరికొకరు ఫాలో అవుతారు. కాబట్టి మనకి టెక్స్ట్ బుక్ని ఫాలో అయినట్లయితే సేమ్ మనకి ఇదే విధంగా నువ్వు ఏ విధంగా టెక్స్ట్ బుక్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుందో అదేవిధంగా ఈ యొక్క ఆర్పిఎఫ్ ఎగ్జామ్ కూడా రేపు అదే విధంగా ఉంటుంది. దాంట్లో నీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో దీంట్లో నువ్వు టెక్స్ట్ బుక్ రాయడం వల్ల టెక్స్ట్ బుక్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో సేమ్ 1-2 మార్కుల తేడాతో రేపు నువ్వు రాసేటువంటి RPF ఎగ్జామ్లో కూడా అదే విధంగా మార్క్స్ వస్తాయి. కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి, అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇన్ని పోస్టులు ఉన్నాయి, నాకు వస్తుందా రాదా అనేటువంటి డౌట్ను వేయడండి. కష్టపడితే సమ్ దేవుడు హెల్ప్ చేస్తాడు. చూడండి, మనం అనుకున్నవన్నీ జరగవు జీవితంలో, కొన్ని మాత్రమే జరుగుతాయి అంటారు. ఆ కొన్ని కూడా మనం కష్టపడినవే జరుగుతాయి. కాబట్టి ఆ కొన్ని కూడా కష్టపడినవే జరుగుతాయి. ఎందుకంటే దేవుడు కష్టపడిన వాడికే మనకి ఎక్కువగా అవకాశాలను కల్పిస్తాడు. చూసుకున్నట్లయితే జరిగినవన్నీ, ఆలోచించేవన్నీ కూడా జీవితంలో జరగవు. మనం అనుకున్నవన్నీ జీవితంలో జరిగితే అది జీవితం అవ్వదు. కాబట్టి కొన్ని మాత్రమే జరుగుతాయి. ఆ కొన్ని కూడా కష్టపడినవే జరుగుతాయి. కష్టపడినవి ఎందుకు జరుగుతాయంటే దేవుడు మన కష్టాన్ని చూసి కంపల్సరీగా ఏదో ఒకట వెళ్ళేటువంటి దారిలో గమ్యంలో ఒక టిక్ అనేది వేసేస్తాడు. ఆ టిక్ వేసేసినప్పుడు మనకి ఆటోమేటిక్ జాబ్ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ముందు ముందు ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినటువంటి దీన్ని క్రాక్ చేసేటువంటి స్టెప్స్ అనేవి మనం కండక్ట్ చేద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఎవరైతే RPF prepare అవుతున్నారో మీరు ఈ యొక్క ఎగ్జామ్ సిలబస్ ప్రిపేర్ అవుతూ 3 డేస్కి ఒకసారి కేవలం రన్నింగ్ మాత్రమే చేయండి. లాంగ్ జంప్, హై జంప్ చేయొద్దు. మీ యొక్క బాడీని ఈ యొక్క ఈవెంట్స్కి ఫిట్ చేసుకోండి. 3 డేస్కి ఒకసారి రన్నింగ్ చేయండి. రన్నింగ్ మాత్రమే చేయండి. లాంగ్ జంప్, హై జంప్ చేయొద్దు. బాడీ అనేది ఇంజూరీస్ అవుతాయి. ఈ యొక్క హై జంప్, లాంగ్ జంప్లు అనేవి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఈవెంట్స్ అనేవి ఒక 20 డేస్ ఉన్నాయి అనగా ఈ యొక్క హై జంప్, లాంగ్ జంప్ అనేది ప్రాక్టీస్ చేయాలా. ముఖ్యంగా మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా. హై జంప్, లాంగ్ జంప్ చేసినట్లయితే మేజర్ ఇంజరీస్ అవుతాయి. ఇంజరీస్ అనేవి అవ్వకూడదు. కాబట్టి మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ 3 డేస్కి ఒకసారి రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. కేవలం RPF మాత్రమే ఫోకస్ చేసేటువంటి వారికి ఈ యొక్క నేను చెప్పినటువంటి టిప్స్ అనేవి ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.